బాంబులు ఏమేమి తీసుకున్నా చూపిస్తా.
చూపిస్తా.
అవన్నీ మీకోసం కాదు,
మళ్ళా
షాప్ కోసం. లేదు లేదు, మీకోసమే.
అవేంటి నాన్న? వాటి నేమ్ ఏంటి? ఇంతకీ నీ నేమ్స్ తెలుసా? చెప్పదు ఏంటి మరి? ఎందుకు క్రాకర్స్ కావాలి క్రాకర్స్ కావాలంటావు? చెప్పు. జెల్లీ పాప్స్ అంట. ఇవి బాగుంటాయి నాయన. బాగుంటాయి నాన్న ఇవి. అవును. అదేంటి? కాకర పుల్లలా? అవును. ఉమ్.
ఇవి అదే స్పార్కిల్స్.
ఇవా స్పార్కిల్స్ ఇవి.
అవును. ఇదేంటి?
ఏది
స్పిన్నర్ నాన్న అది.
స్పిన్నర్.
అదే ఆ, భూచక్రం అంటారు.
భూచక్రం మన దగ్గర అన్నీ ఉన్నాయి
అన్నీ ఉంది ఇప్పుడు.
మమ్మీ.
ఉమ్, ఉమ్.
ఇది చూపినా అందరికీ బిగ్గెస్ట్ బాంబు
లక్ష్మీ బాబు చాలా సౌండ్ వస్తుంది నాన్న అది.
తెలుసు.
అన్నీ ఉంది.
అమ్మో, ఇవి చాలా సౌండ్ వస్తాయి నాన్న.
నేనే కొన్నా అందుకే. పప్ప తీసుకెళ్ళా పప్ప.
మా అమ్మ తీసుకొచ్చిండు,
ఎవరి కోసం? చెల్లి కోసం, నీ కోసం కాదు.
నా కోసం తెచ్చిండు. చూస్తే రెడ్డిగా తీసుకెళ్ళి నన్ను తీసుకెళ్ళి
మామ నా కోసం సప్లై చేసి వెళ్ళిపోయింది. ఇంకో హెలికాప్టర్.
కానీ నీకు భయం కదా నాన్న క్రాకర్స్ అంటే?
నేను ముట్టిస్తా. ఇది హెలికాప్టర్ లైక్ హెలికాప్టర్ మనం ఇక్కడ మధ్య చేసాం అనుకో, హెలికాప్టర్ లెక్క పైనకి వెళ్తాయి.
ఆహా, పైనకి వెళ్ళిపోయి సౌండ్ వస్తాయి కదా, స్పార్కిల్స్ వచ్చి సౌండ్ వస్తాయి కదా. ఉమ్.
ఇవేంటి మమ్మీ? నేనే ఇస్తానా?
ఒకసారి ఇవ్వు చూస్తా.
నేనే తీసుకోలే. నేనే కింద జాయా, కింద జాయా
కిండర్ జాయ్ అంట. ఇవేంట్రా? ఉమ్. ఏమో చూద్దాం ఎలా ఉంటాయో తెలియదు.
మస్తు ఉంటాయి ఇవి. ఉంటాయి కదా పైన.
మా
చూపించు. గ్రౌండ్ చక్కర్ అంట, లైక్ భూచక్రం లాగానే. అదే ఇట్లా
అన్ని పూచం ఉన్నాడు మమ్మీ.
లేదు, ఈ చిచ్చుబుడ్డి ఇవన్నీ ఉన్నాయి కదా నాన్న.
మా
ఆ, అవి కూడా సేమ్ పైకి వెళ్ళి స్పార్కిల్స్ వచ్చి పెద్ద సౌండ్ వస్తుంది.
ఇది చూడే మా చూడు మా ఎంత పెద్ద హైట్ పెద్దది
అదేంటి? క్రాక్లింగ్ ఫౌంటైన్ అంట అది కూడా. ఎన్ని పీసెస్ వచ్చినాయి ఒకసారి ఇటు ఇవ్వు నాన్న. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా నేను యాక్చువల్గా.
మస్తు పడుకుంది. ఇదేంటిది మా మా ఇదేంటిది
అమ్మో, ఒక బాక్స్ కాస్ట్ ఉంది టూ.
మా నీకు పెద్ద బాంబు, హైయెస్ట్ బాంబు ఇది.
చూపించు.
ఏమేమి ఎన్ని పెద్ద బాంబులు ఉన్నాయో నేను చూపిస్తాను తర్వాత.
ఏంటది చూపించు, ప్రాపర్గా చూపించు నాన్న.
అనుకో
బైక్ మ్యాన్ స్పీడా? ఒకసారి ఇటు ఇవ్వు, చూద్దాం.
నీకు తెలియదు మమ్మీ, ఇది బైక్ మ్యాన్ స్పీడ్ స్పీడ్ వెళ్తుందమ్మా
ఉమ్, ఏమో నాన్న నాకు తెలీదు. సర్లే కలుద్దాం కదా.
తెలీదా?
ఉమ్.
మా పైనకి వెళ్ళి వెళ్తుంది కదా, ఇట్లా షేప్స్ వస్తుంది.
ఆహా, సౌండ్ వస్తుంది. అవును అవును
ఇది సేమ్ వేరే కలర్.
అవును.
ఇదేంటిది?
అంట.
ఉహుం, అవి చిన్నపిల్లలు కాల్చడానికేమో నాన్న.
చీన్ పెద్ద ఉంది.
పెద్దోడివా నువ్వు కూడా? చిన్న పిల్లోడివే.
ఏంటి ఇదే?
ఏమో నాన్న అవన్నీ.
ఇదే మళ్ళా.
ఇన్ని షాప్లో కూడా ఉన్నాయి కదా, షాప్లో కూడా.
అరే చూస్తా
ఆ, మీ పైన పడతాయి నాన్న, పక్కన పెట్టేసి.
పక్కద్దు.
ఫైనల్గా ఇవన్నీ ఎవరి కోసం కాదు, మన షాప్లో షాప్లో వాళ్ళు కూడా పిల్లలు కూడా కాలుస్తారు కదా నాన్న.
నాకోసం పిల్లలు కావద్దు, నేను ఒక నలుగురు ఫ్యామిలీ
వద్దు, అలా అనొద్దు.
అరే వాళ్ళకి అన్నీ అయిపోతాయి.
దేవే
అయిపోవు ఇంకా షాప్లో ఉన్నాయన్నావు కదా నువ్వే.
ఉన్నాయి, బట్ వాళ్ళకి మనకి ఆహా భయం కాదు నాకు.
ఫింగర్స్ పోతాయి. లక్ష్మీబాబు చాలా సౌండ్ వస్తుంది.
నేను ఒకరోజు లక్ష్మీబాబు తీసుకొని షాప్ ముందు ఉండబెట్టినా, అంటే అగరబత్తి పెట్టి ఉంది కదా, ఇక్కడ పెట్టి దూరం
అవును, అందులో బ్యాగ్లో పెట్టేసేయండి నాన్న అన్ని, వన్ వన్ బై వన్.
ఎప్పుడో వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం.
రేపు కదా, రేపు షాప్లో పూజ ఉంది కదా, పూజ అయిపోయిన తర్వాత ఇందులో పెట్టేసేయండి.
ఇంకో ఇంకా షాపులు ఉన్నాయి కదా,
అందులో పెట్టి షాప్లో కూడా
ఇంకో అవి షాపులకి మనకి
కొన్ని పక్కన పెట్టి ఊరికి తీసుకెళ్దాంలే. ఓకే, నువ్వు అందులో పెట్టేసి బ్యాగ్లో పెట్టేసేయండి, నీట్గా పెట్టేసి
ఆడ పా
పట్టు.
లక్ష్మీ బొమ్మ
మమ్మీ అయిపోయింది.
పెట్టేసేయి నాన్న నీట్గా పెట్టి ఇచ్చేసి అన్నయ్యకి ఇచ్చేసి.
ఇదేమో మా తీసి.
స్వీట్స్ ఎప్పుడే
ఇప్పుడు వద్దు నాన్న, రేపు మార్నింగ్.
చూస్తారు
ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, మార్నింగ్.
చూస్తా చూస్తా.
అక్కడే ఉండు, అటు సైడ్.